ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 211గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం 37వ అధ్యాయం. 37లో యమధర్మరాజా, నరక కూపాల భయానక చరిత్ర తెలిసింది. వాటి నుంచి తప్పించుకునేందుకు ఏకైక మార్గం దేవీ మంత్రోపాసన కనుక దయచేసి దేవీ భక్తిని నాకు ప్రబోధించు. స్త్రీ జాతి తత్వజ్ఞాన విహీనం కదా, అందుచేత తత్వజ్ఞానసారమైన దేవీ భక్తిని ఉపదేశించి పుణ్యం కట్టుకో. యజ్ఞ దాన తీర్థ స్నాన తపోవ్రతాచరణ వల్ల లభించే పుణ్యం ఒకరికి జ్ఞానాన్ని ఉపదేశించడం వల్ల కలిగే పుణ్యంలో 16వ వంతుకి సాటిరాదని పెద్దలు చెబుతుంటారు. గౌరవ అర్హతలతో తండ్రి కన్నా తల్లి 100 రెట్లు గొప్పది. జ్ఞానదాత గురువు తల్లి కన్నా 100 రెట్లు ఎక్కువ గౌరవార్హుడు. తండ్రి కన్నా కూడా తల్లి ఎక్కువని, తల్లి కన్నా కూడా గురువు ఎక్కువని. సావిత్రి అభ్యర్థనకు యమధర్మరాజు సంబరపడ్డాడు. పుత్రి, ఇంతకు ముందే నువ్వు కోరిన వరాలు ఇచ్చాను. ఇప్పుడు దేవీ భక్తిని వరంగా ప్రసాదిస్తున్నాను. ఇది నేనే ఇస్తున్న వరం. దేవి గుణ కీర్తనం అడిగిన వారికి, చెప్పిన వారికి, విన్నవారికి అందరికీ శుభప్రదం, తారణ కారణం. యముడు చెప్పిన దేవి మహిమ. 1000 వదనాలున్న ఆదిశేషుడు, 5 ముఖాలున్న పరమేశ్వరుడు, 4 ముఖాలున్న బ్రహ్మదేవుడు, అన్నీ తెలిసిన విష్ణుమూర్తి, 6 ముఖాలున్న కార్తికేయుడు, యోగీంద్రులకు గురువైన గణేశుడు, వీరే దేవి గుణ కీర్తన సమగ్రంగా చేయలేరంటే ఇక నేనా? సకల శాస్త్రాలు, చతుర్వేదాలు అమ్మవారి అనంత గుణ సందోహంలో ఒక్క అంశాన్ని కళామాత్రంగా తెలుసుకున్నానేమో. సరస్వతీదేవి అయినా పూర్తిగా తెలుసుకోగలిగిందని చెప్పగలుగుతుందని నేను అనుకోను. ధర్మ సనక సనందన సనత్కుమార కపిల సూర్యాది బ్రహ్మ మానస పుత్రులే దేవి గుణ సమగ్ర వర్ణనకు సమర్థులు కారంటే ఇంకా మిగతా జడబుద్ధుల గురించి చెప్పాలా? సిద్ధులకు, సాధ్యులకు, మునీంద్రులకు, యోగీంద్రులకు సాధ్యం కానిది నా వల్ల మాత్రం అవుతుందా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దేవి పాదపద్మాలను నిరంతరం ధ్యానిస్తూ ఉంటారంటే ఇక వేరే చెప్పవలసింది ఏముంది?
దేవీ భక్తులకు మాత్రమే ఆ తల్లి మహిమ తెలుస్తుంది. వారే ఏ కొంచెమో సద్గుణ కీర్తనం చేయగలరు. అది కూడా ఆమె కరుణయే. వీరికన్నా కొంచెం ఎక్కువ తెలుసుకున్నవాడు బ్రహ్మ. అతడికన్నా ఇంకొంచెం ఎక్కువ తెలిసినవాడు జ్ఞాని గురువు గణేశుడు. అందరికన్నా ఎక్కువ తెలిసినవాడు సర్వజ్ఞుడైన శంకరుడు. పూర్వం ఒకప్పుడు శ్రీ కృష్ణ పరమాత్మ గోలోకంలో నిర్జనారణ్యంలో రాసమండలంలో ఈ శివుడికి దేవీ మహాత్మ్యాన్ని గుట్టుగా ఉపదేశించాడు. గోలోకంలో చెప్పారు. శివుడేమో తన లోకంలో ధర్ముడికి చెప్పాడు. ధర్ముడు సూర్యుడికి తెలియజేశాడు. తపఫలంగా దేవీ మహిమను తెలుసుకున్న నా తండ్రి సూర్య భగవానుడు నేను తపస్సులకు వెళ్ళబోతున్న వేళ ప్రేమగా పిలిచి నాకు ఉపదేశించాడు. ఇది నా గురు పరంపర. నాకు తెలిసిందే తక్కువ, అయినా నువ్వు అడిగావు కనుక చెబుతున్నాను. నిజానికి ఆ తల్లి గుణగణాలు ఆవిడకే పూర్తిగా తెలియవు, ఇంకా ఇతరులకు ఎలా తెలుస్తాయి? ఆకాశం ఎంత ఉన్నదో ఆకాశానికి తెలుసా? గురు పరంపర ఎక్కడి నుంచి వచ్చిందంటే శ్రీకృష్ణ పరమాత్మ నుంచి, తర్వాత శివుడికి, శివుడి నుంచి ధర్ముడికి, ధర్ముడి నుంచి సూర్యుడికి, సూర్యుడి నుంచి యమధర్మరాజుకి. ఇక సర్వకారణకారణుడు, సర్వాత్మకుడు, సర్వభగవంతుడు, సర్వేశ్వరుడు, సర్వార్జుడు, సర్వవేత్త, సర్వ పరిపాలకుడు, నిత్యరూపి, నిత్యదేహి, నిత్యానందుడు, నిరాకృతి, నిరంకుశుడు, నిరాంశంకుడు, నిర్గుణుడు, నిరామయుడు, నిర్లిప్తుడు, సర్వసాక్షి, సర్వాధారుడు అయిన పరాత్పరుడు అంటే ప్రకృతి మాయా విశిష్టుడై ప్రకృతి శబ్దవాచ్యుడు అవుతున్నాడు. ఈ ప్రకృతి పురుషులు పరస్పరం అభిన్నులు. అగ్ని దాని దాహక శక్తిలాగా అవిభాజ్యులు. వీరి వికారాలే సర్వ ప్రాకృత రూపాలను. ఆ ప్రకృతి శక్తినే మహామాయ అంటారు. సచ్చిదానంద రూపిణి తాను రూపరహిత అయినా భక్తులను అనుగ్రహించడం కోసం రూపం ధరిస్తూ ఉంటుంది. చూసారే చెప్తున్నాడు, ఆవిడ అసలు రూపం లేనిది, రూపరహితే. కానీ భక్తులు కోరుకోక కోరుకోక మనం ఏ రూపాన్ని ప్రార్థిస్తాం రూపం తయారవుద్ది అన్నమాట అక్కడ. అట్లా భక్తులను అనుగ్రహించడం కోసం రూపం ధరిస్తూ ఉంటుంది. మొట్టమొదటిగా గోపాల సుందరి రూపాన్ని సృష్టించింది. లేకపోతే అలా కాంతిలాగానే చూస్తాం, కాంతే మాట అసలు. వెంటనే అంటే నిర్గుణుడు అంటారు కదా, ఆకారం లేనిదని. వెంటనే అత్యంత మనోహరుడైన గోపసుందరుణ్ణి సృష్టించింది. ఆమె రాధాదేవి, అతడు శ్రీకృష్ణ పరమాత్మ. వీళ్ళిద్దరే మొట్టమొదటి వాళ్ళు. ముందు నిర్గుణ రూపం ఏమీ లేదు అసలు, రూపరహిత అసలు.
ఆ గోపకిషోరుడు నీల మేఘ శ్యాముడు. ఫస్ట్లో తపస్సు చేసుకున్నప్పుడు ఫస్ట్లో రూపాలు కనిపిస్తాయి, కానీ తర్వాత రూపాలు త్రిగుణాతీత స్థితికి లేక రూపం కనిపించరు. ఇంకా ఆ గోపకిషోరుడు నీల మేఘ శ్యాముడు, కందర్పకోటి సుందరుడు, లీలాధాముడు, మనోహరుడు, వికసిత పుండరీకాక్షుడు, శరశ్చంద్రవదనుడు, రత్నభూషణ విరాజితుడు, నవ్వు విరాజిల్లుడు మోమువాడు, పీతాంబరధారి, బ్రహ్మ తేజోబంధురుడు, పరబ్రహ్మ స్వరూపుడు, కంటికి హాయిగా ఉంటాడు, శాంతాకారుడు, రాధాకాంతుడు. రాసమండలంలో రత్న సింహాసనం మీద ఇతడు కూర్చుని ఉంటే గోపికా గణం చూపులన్నీ ఇతడి వైపే, చిరునవ్వులన్నీ ఇతడి మీదనే, మురళిని నిరంతరం మోగిస్తుంటాడు. ద్విభుజ నారాయణుడు, వనమాలికా విభూషితుడు, కౌస్తుభాలంకృతోరస్కుడు, మహోజ్వలుడు, కుంకుమాగురు కస్తూరి చందన చర్చిత శరీరుడు, చంపకమాలతి పుష్పమాలికాలంకృతుడు, నెమలిపించం ధరించినవాడు. భక్తులు ఈ రూపంలో కృష్ణ పరమాత్మను ధ్యానిస్తూ ఉంటారు. ఈ కృష్ణ పరబ్రహ్మ ఆజ్ఞకు భయపడి బ్రహ్మదేవుడు సకల జీవరాశిని తత్త కర్మానుసారం సృష్టిస్తుంటాడు. తపస్సులకు తపఫలాలను ఇస్తుంటాడు. చతుర్భుజ నారాయణుడు విష్ణుమూర్తి జగత్తులను పాలిస్తుంటాడు. కాలాగ్ని రూపుడై రుద్రుడు సంహరిస్తుంటాడు. ఈ శివుడు జ్ఞాని అయినది, జ్ఞానదాత అయినది, జ్ఞానులకు గురువైనది, యోగీశ్వరుడైనది, భక్తి వైరాగ్య సంయుతుడైనది, పరమానంద సంయుక్తుడైనది ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం వలనే. ఇలా త్రిమూర్తులే కాదు, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నవగ్రహాలు సమస్తము తమ తమ విధులను నిర్వర్తించేది ఈ కృష్ణ పరమాత్మని ఆజ్ఞకు భయపడియే. సకాలంలో వృక్షాలు ఫలించేది, లతలు పుష్పించేది, జల స్థల జంతుజాలం జీవించేది, కాలం చెల్లగానే మరణించేది అంతా అతడి ఆజ్ఞ ప్రకారమే. విషమ రంగంలో పోరాడుతున్న అతడి ఆజ్ఞ లేనిదే ఏ ప్రాణి మరణించదు. వాయువు సముద్రాన్ని మోసినా, సముద్రం కూర్మాన్ని మోసినా, కూర్మం అనంతుని మోసినా, అనంతుడు ధరణిని మోసినా, ధరణి రత్నరాశులను, సముద్రాలను, పర్వతాలను, సకల చరాచర ప్రాణికోటిని ఓర్పుతో భరిస్తున్నా ఇదంతా పరమాత్మని ఆజ్ఞయే. 71 దివ్య యుగాలు ఇంద్రుడి ఆయుర్దాయం. 28 మంది ఇంద్రులు గతిస్తే బ్రహ్మదేవుడికి ఒక పగలు రేయి. ఇలా 30 రోజులతో మాసం.